మనము దిగి యేసును ఆసీనుగా చేయుదుము. యోహాను 3వ అధ్యాయం 30వ వచనంలో ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. నేను అను మన ఘనమైన అహంను దేవునికి లోపరిచి దానిని త్రోసివేసి మన హృదయాల్లో దేవునికి ఆసీనుగా చేసినప్పుడు మన ద్వారానే ఆయన గొప్ప శక్తివంతమైన కార్యాలు చేయును. మనము అహంభావులమని ఎలా తెలుసుకుంటాము? దానికి ఇవే గుర్తులు: పోల్చుకొని పోటీతత్వము, మనము అంగీకరించవలనని ఆశించుట, ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు చెవి యొగ్గకపోవుట, అధికారానికి లోబడుటకు ఇష్టపడకపోవుట, అభద్రతా భావము, మన గురించి మనమే చెప్పుకుని మనస్తత్వము, కలిసి పనిచేయుటకు ఒప్పుకొనకపోవుట, చాలా చిక్కులు పెట్టుట, విమర్శించుట, ఇతరుల గొప్పతనంను నిందించుట, ఇతరుల బలహీనతలను ఎత్తిచూపుట మొదలైనవి. మనమంతట మనమే యథార్థంగా పరిశీలించుకొని మనమెంత అహంభావలమో స్వార్థపరులమో తెలుసుకొనవచ్చు. అయితే ఇదేదో మనల్ని కించపరచుటకో లేక మనల్ని మనం తీర్పు తీర్చుకొనుటకో కాదు, కానీ క్రీస్తు కేంద్రితంగా జీవించుటకు పరిశుద్ధాత్మ నడిపింపుతో మనల్ని సరిచేసుకొని సత్కరించుకొనుటకు మనం గుర్తుపెట్టుకుందుము. క్రీస్తు కేంద్రితంగా మనం ఎలా జీవించగలము? పౌలు తన పత్రికల్లో తేట తెల్లముగా దాన్ని గురించి చెప్పుచున్నాడు. మొదట మన అహము లేక స్వయంను క్రీస్తుతో కూడా సిలువ వేయబడవలెను. గలతీ 2:20లో మనం అనుసరించవలసిన మన మాదిరిని మనకు ఇచ్చుచున్నాడు. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, నాలో ఉన్న క్రీస్తే అని ఆయన చెప్పుచున్నాడు. అదేవిధంగా కొరింథీ రెండవ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో జీవించు వారిక మీదట తమ కొరకు కాక కొరకు చనిపోయి తిరిగి లేచిన వారి కొరకే జీవించవలెను అని ఆయన సూచించుచున్నాడు. స్వయంను అను సిలువ వేయుట ఆయన మన సమస్తమైన ఆశలు, ఆశయాలను, ఇష్టాయిష్టాలను క్రీస్తుతో కూడా సిలువ వేసి మన జీవితంలో ప్రతి పరిస్థితుల్లోనూ ఆయన చిత్తానికి అప్పగించుకొనుట. రెండవదిగా మన జీవితంలో క్రీస్తును కనపరచవలెను. కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4-10లో యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచుటకై యేసు యొక్క మరణానుభవంను మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోచున్నాము అని పౌలు చెప్పుచున్నాడు. దీనినే పౌలు గలతీ 6:14లో అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమును కాక దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము అని రాసెను. ప్రియమిత్రులారా, మనము మనలను మనము తగ్గించుకొని మన ప్రభు యొక్క అధికారం క్రిందకు వచ్చేదము. ప్రార్థన. సర్వశక్తిగల దేవ, నాలో దాగి ఉన్న నా అహమును గూర్చి ఎన్నో గుర్తులను చూచి నేను ఎంతో దిగ్భ్రాంతి చెందుచున్నాను. సిలువపై నా అహంను సిలువ వేయుచున్నాను. ఇకను జీవించువాడును నేను కాను, నాలో జీవించుచున్న క్రీస్తు అని పౌలుతో కలిసి చెప్పుటకు కృపనివ్వమని యేసునామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.